Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. ఈ వీడియోలో శని త్రయోదశి గురించి, శని భగవానుడి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకసారి కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుని ముందు శని భగవానుడి గురించి పొగడటం మొదలుపెట్టాడు. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడు. ఆ మాటలను విన్న శివుడు, శని ప్రభావం ఎవరి మీదైనా ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హూంకరించాడు. నారదుడు ఆ మాటలను యథాప్రకారంగా శనిదేవుని వద్దకు మోసుకువెళ్లాడు. దానికి శని, నా ప్రభావం నుంచి తప్పించుకోవటం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించిన శని శివుని ఫలానా సమయంలో పట్టి పీడించి తీరతానంటూ శపథం చేశాడు. శని శపథం విన్న శివునికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా. అందుకని చెప్పి శని చెప్పిన సమయానికి అతనికి కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. మరుసటి రోజు కైలాసంలో ఉన్న శివుని చెంతకు శని భగవానుడు వెళ్ళాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్న నీ శపథం ఏమైంది అంటూ హూంకరించాడు శివుడు. దానికి శని, ప్రభూ, ఈ ముల్లోకాలకు లయకారుడువైన నువ్వు పోయిపోయి ఓ చెట్టు తొర్రలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదా? దీన్ని శని పట్టడం అనరా అన్నాడు చిరునవ్వుతో. శనిదేవుని మాటలకు శివునికి విషయం అర్థమైంది. అప్పుడు శివుడు, ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటు నా అభయానికి కూడా పాత్రులవుతారు అని చెప్పి వరమిచ్చాడు. అంతేకాకుండా ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు. అలా ఆశీర్వదించిన తరువాత మహాశివుడు శనిదేవుడితో ఇలా అంటాడు. శనిదేవా, నీవు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, కానీ నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి పట్టుకో, నీ సంగతేంటో తెలుస్తుంది. హనుమంతుణ్ణి పట్టుకోవడం నీ వల్ల కాదు అంటాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు. ఈశ్వర, నిన్నే కాదు ఆ ఆంజనేయుని కూడా పట్టుకుంటాను. సరే, ఇదే నా సవాలంటూ బయలుదేరతాడు. ఈశ్వరుడు కూడా సరే వెళ్ళి వెంటనే పట్టుకో అంటాడు. ఇక శనిదేవుడు వెళ్లేటప్పుడు సూర్యుడి దగ్గరకు వెళ్లి ఆశీర్వాదం తీసుకుందాం అనుకుని సూర్యుడి దగ్గరకు వెళ్లి, తండ్రి, నేను ఒక పని మీద వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అంటాడు. ఇక విషయం సూర్యుడికి అర్థమవుతుంది. పుత్ర శనీశ్వర, నీవు నా పుత్రుడివి. హనుమంతుడు నాకు పుత్రుడు కంటే ఎక్కువ. నా దగ్గర చదువుకున్న శిష్యుడు. పేరుకు శిష్యుడే కాని ఆయన సకల దేవతా స్వరూపుడు. పొరపాటును కూడా ఆయన జోలికి వెళ్ళొద్దు అని చెప్తాడు. ఆంజనేయుడు ఎంత బలవంతుడో తెలుసా? పుట్టిన 6వ రోజే పైకి ఎగిరి నన్నే, అంటే నీ తండ్రినైన నన్నే మామిడి పండు అనుకుని మింగబోయాడు. అంతటి గొప్ప మహానుభావుడు ఆయన. ఆయన జోలికి నీవు వెళ్ళొద్దు అని చెప్తాడు. కాని హనుమంతుడు సంగతి శనిదేవుడికి తెలియదు. శనిదేవుడు, తండ్రి, నీవు దీవించకపోయినా నేను వెళ్ళి పట్టుకుంటానని వెళ్తాడు.
ఆ సమయంలో సూర్యుడు ఉదయిస్తున్న వేళ శనివారం పూట ఎప్పుడైనా శనివారం శనికి బలం పెరుగుతుంది. అందుకని ఆంజనేయుణ్ణి పట్టుకోవటానికి వచ్చాడు శని. ఆ సమయానికి హనుమంతుడు సూర్యోదయ సమయానికల్లా హాయిగా స్నానాదులు పూర్తి చేసుకుని బండరాయి మీద కూర్చుని అపూర్వ రీతిలో భక్తితో రామచంద్ర ప్రభువును గానం చేసుకుంటూ ఉంటాడు. ఆయన రోజంతా రామ రామ అంటూ గానం చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో శనిదేవుడు హనుమంతుని వద్దకు వస్తాడు. అక్కడకు వచ్చి ఆంజనేయునితో బాగున్నావా అంటాడు. ఆంజనేయుడు శనివైపు చూసి, ఓ గురుపుత్ర, ఏమిటి ఇలా వచ్చావు, ఎలాగున్నావు, ఇదిగో ఇక్కడ కూర్చో అంటూ ఒక ఆసనాన్ని చూపిస్తాడు ఆంజనేయుడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, కూర్చోవడానికి నాకు ఆసనం ఇచ్చావు కదా, ఆ ఆసనం మీద నేను కూర్చోను, నేను వేరొక ఆసనం మీద కూర్చుంటాను అంటాడు. ఎక్కడా అని ఆంజనేయుడు ప్రశ్నిస్తాడు. నీ నెత్తి మీద కూర్చుంటాను, సరిగ్గా మాడు మీద నీ నెత్తి మీద కూర్చుని నిన్ను ఈ రోజు నుంచి 7.5 సంవత్సరాలు పట్టుకుంటాను. ఇక నీకు పిచ్చెక్కిపోతుంది, నీవు ఏం చేస్తున్నావో తెలియదు, అసలే కోతివి కదా, అందరూ నిన్ను చూసి అపహాసం చేస్తారు అంటాడు. దానికి ఆంజనేయస్వామి శనిదేవుడితో ఇలా అంటాడు, నాయనా, నేను ముసలివాణ్ణి అయిపోయాను, హాయిగా రామనామ స్మరణ చేసుకుంటున్నాను. భార్య, కుటుంబం ఇటువంటి బంధాలకు అతీతంగా ఏదో రామ రామ అని బ్రతుకుతూ ఉంటే ఎందుకు ఈ ప్రశాంత వాతావరణంలోకి వచ్చి నన్ను పట్టుకోవటం? ఏదో భూలోకంలో ఏ ప్రభువునో పట్టుకున్నావంటే అర్థముంది, డబ్బున్న వాళ్ళని పట్టుకున్నావంటే అర్థముంది, చదువుకుంటున్న వాణ్ణి పట్టుకున్నావంటే అర్థముంది. అన్నిటికీ అతీతంగా నైమిశారణ్యం వంటి దివ్యక్షేత్రంలో ఉండే ఋషుల జోలికి నీవు ఎప్పుడూ వెళ్ళకు. వారు మానవులు, మేము వానరులం. ఈ గంధమాదన పర్వతంలో రోజు రామనామ స్మరణతో బ్రతుకుతున్నాము. నా మాట విని నన్ను వదిలేయ్ అన్నాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, లేదు, నాకు ఇప్పుడు విజయం పొంది తీరాలి అనే కోరిక కలిగింది. శివుడితోటి నేను సవాలు చేసి వచ్చాను. ఈశ్వరుడు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి నీవు పట్టుకో, నీ సంగతి తెలుస్తుంది అన్నాడు. కాబట్టి నేను ఈశ్వరుడితో శపథం చేసి వచ్చాను. ఆ శపథం నెరవేర్చుకోవాలి. మా నాన్న దగ్గర కూడా శపథం చేశాను. అన్నిటికీ మించి నేను శనిగ్రహాన్ని, నేను పట్టుకుంటే ఎవడైనా సరే భ్రష్టుడు అయిపోవాల్సిందే. నిన్ను పట్టుకుంటాను, నిన్ను పీడిస్తాను అంటాడు. దానికి హనుమంతుడు ఎలా పట్టుకుంటావ్ అన్నాడు. దానికి శని ఏముంది, నీ నెత్తిమీద కూర్చుంటాను అన్నాడు. సరే కూర్చో అన్నాడు ఆంజనేయుడు. హనుమంతుడు ఎప్పుడైనా సరే జపం చేసుకునేటప్పుడు రామచంద్ర ప్రభు ఇచ్చిన కిరీటాన్ని పెట్టుకుంటాడు కనుక కిరీటం తీసి కూర్చో అంటాడు. వెంటనే శనిదేవుడు పైకి ఎగిరి మాడు మీద కూర్చుంటాడు. ఇప్పుడు ఆంజనేయుడు పక్కనే పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయిని తీసి దానిమీద శ్రీరామ అని రాసి జై శ్రీరామ అని ఆ రాయిని నెత్తిమీద పెట్టుకుని ఒక్క నొక్కు నొక్కుతాడు.
అంతే, ఇక శనిదేవుడికి ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు. ఎముకలు నుజ్జు నుజ్జు అయ్యాయి. అసలే హనుమంతుడి తల కఠినమైన గండశిలలా ఉంది. దానిమీద మరో శిల, రెండు రాళ్ల మధ్యలో పచ్చడి అయిపోయాడు శని. ఇక ఆంజనేయుడు తోకతో ఆ రాయిని ఇంకొకసారి అదిమి జై శ్రీరామ అన్నాడు. ఇక శనిదేవుడు ఆయాసంతో మాట్లాడుతూ ఆంజనేయ ఆంజనేయ అన్నాడు. ఎవరు అరుస్తున్నారు అన్నాడు ఆంజనేయుడు. నేను గురుపుత్రుణ్ణి అని శని అన్నాడు. ఓహో, గురుపుత్రుడివా అని రాయి తీసి ఎలా ఉన్నావు అన్నాడు. అప్పుడు శని, ఆంజనేయ, నా ఒళ్ళు హోనం అయిపోయింది, ఏదో పర్వతం నా మీద పడినట్లు అయ్యింది అన్నాడు. దానికి ఆంజనేయుడు, ఏదో తపస్సు చేసుకుంటున్నాను, రామా అంటూ జపం చేసుకుంటుంటే తగుదునమ్మా అని నా పని పడతానికి వస్తావా, నా నెత్తిమీదే కూర్చుంటావా, బాగా శాస్తి అయ్యిందా అన్నాడు. దానికి శని, అవును హనుమ, నాకు బుద్ధి వచ్చింది. నీకు ఇంత బలం ఎలా వచ్చింది? నీవు రాతితో నొక్కావా లేక ఏదైనా ప్రత్యేకమైన ధాతువుతో నొక్కావా అని అడిగాడు. లేదు శని, నేను రాతితోనే నొక్కాను అన్నాడు. దానికి శని ఇలా అన్నాడు, బండరాళ్లు నాకు లెక్కలేదు, రాళ్లను ఎత్తి అవతల పారవేస్తాను. కాని నీ నెత్తికి రాతికి మధ్యలో నా శరీరం ఇంతగా నలిగిపోయింది, ఎక్కడ్నుంచి వచ్చింది నీకు ఇంత శక్తి అని అడిగాడు. దానికి హనుమంతుడు, ఇదే నా రామనామ స్మరణ ప్రభావం. రామ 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 అని జపించే వారికి శని ప్రభావాలు ఎక్కడి నుంచి ఉంటాయి? ఏ ప్రభావం నన్ను ఏమీ చేయలేదు అంటాడు. రామ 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 అని నిరంతరం జపించేవారికి ఎవడి వల్ల భయం ఉండదని ఎప్పుడో ప్రహ్లాద కుమారుడు చెప్పాడు కదా. ఎవడు రామనామాన్ని భక్తితో జపిస్తాడో వాడిని ఏ గ్రహాలు ఏమీ చేయవు, గ్రహాలన్నీ కూడా అలాంటి వాడికి అనుకూలిస్తాయి అంటాడు. దానికి శని ఇలా అంటాడు, క్షమించు హనుమ అని హనుమంతుడికి నమస్కరించి బయలుదేరతాడు. కొంత దూరం పోయాక సూర్యుడు పకపకా నవ్వాడు. ఇక సూర్యభగవానుడి ఉపాసనతో శనిదేవుడు కోలుకున్నాడు. కాబట్టి రామ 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 అని నిత్యం జపించేవారికి అన్ని విజయాలే వర్తిస్తాయి. ఎలాంటి శని బాధలు బాధించవు, ఎలాంటి గ్రహాలు పీడించవు. అలాంటి వారు ఈ భూమి మీద శాశ్వతంగా భోగాలు అనుభవించి తీరుతారు. చివరికి స్వర్గాన్ని కూడా పొందుతారు. కాబట్టి శని ఏదో చేస్తాడు అని భయంతో కాకుండా శనీశ్వర చల్లగా చూడు అని అనుకోండి. శని త్రయోదశి రోజు మనసారా శనిని ప్రార్థించండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.